అలాగే ఇప్పుడు కవితకి బెయిల్ వస్తుందని చెప్పి తాజాగా ktr వ్యాఖ్యానించారు.
రాదు, రాదు,
రావడానికి అవకాశం అయితే.
రాదు, ఈ జరగని పని.
సో మరి ktr వ్యాఖ్యలు వెనక అర్థం ఏమంటారు?
ఖాళీగా ఉండి తీరు కూర్చుని తారలాడిందని నాలుగు మాటలు మనీష్ సిసోడియాకి రాగానే ఆవిడకి కూడా వచ్చేస్తుందని భ్రమల్లో ఉన్నట్టుకున్నారు.
<laughs>
నో, ఈ రెండు ఇంపాసిబుల్ కంపారిజన్. ఆవిడ అప్రూవల్గా మారాలి, కేజ్రీవాల్ కానీ పర్ఫెక్ట్గా ఈక్వేషన్స్లో క్లస్టర్స్లో కూర్చోపాటు, అంతకన్నా ఇంకేం లేదు వాళ్ళకి.
అదే ప్లానే సార్ యాక్చువల్లీ.
అసలు దగ్గర వెళ్తే ఏమీ లేదు, దానికి అడవాడు అంతే. అప్రూవల్గా మారిన వాళ్ళందరూ వీళ్ళందరూ ఎలాగున్నారు ఇప్పుడు? వైఎస్ఆర్సీపీ ఎంపీలు, వాళ్ళ కొడుకులు, అల్లుళ్ళు అందరూ ఎంత గోపెట్టలు లేరు బయట.
అవును. అయితే కవిత అప్రూవల్ గా మారడానికి అసలు సమస్య ఏంటి? <laughs>
డైరెక్ట్గా భలే చెప్పమ్మ, దొంగ చేతికి తాళం ఇచ్చి తాళం తీయమన్నట్టు ఉంటుంది.
సో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్.
ఇప్పుడు దాకా వాళ్ళు డిపెండ్ చేసిందంటే ఏం జరగలేదు, మాకు సంబంధం లేదని దగ్గర అది జరిగింది సార్ నేనే అని చెప్తే ఏమైనా ఉందా దాంట్లో?
అవును, ఇప్పుడు అప్రూవల్ గా మారి అంటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఆమె జైల్లో దాదాపు 5 నెలలు కంప్లీట్ అయిపోతుంది.
ఇది కాదు ఇంకోటి ఉంటుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఇందులో ఏమీ లేని దానికి అడవాడు చేశారమ్మా. సే ఫర్ ఇన్స్టెంట్ నిజంగా out of the box transactions జరిగాయి అన్నది కూడా ఈ రోజు దాకా ఎస్టాబ్లిష్ చేయలేకపోతుంది గౌరవ సిబిఐ కానీ ఎవరైనా.
ఓకే.
కానీ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఒక అభియోగం మోపింది, huge transactions have taken place అని చెప్తున్నారు. అబ్సల్యూట్లీ నో అని వీళ్ళు చెప్తున్నారు.
Okay.
It's a big war between yes and no.
And there is no proofs.
<laughs>
Okay,
No అన్నది ఎక్కువ సౌండ్ ఉంది, ఎస్ అన్నదాన్ని ప్రూవ్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతుంది.
try చేస్తున్నారు. ఓకే. సో దానివల్ల కవిత అసలు రావడానికి అవకాశం లేదు. Okay.
Chance are very thin layer అది. ఆవిడ బయటకు వచ్చిందంటే ఇంకా ప్రూవ్ చేయలేరు వాళ్ళు.
ఓకే. సో ఆమె వాళ్ళ చేతుల్లో ఉన్నంత వరకు వాళ్ళకి ఎంతో కొంత ఛాన్స్ ఉంటుంది.
ఎక్కడో దగ్గర ఏదో ఒక దగ్గర ఈల్డ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి కదా. ఎంత కాదన్నా ఒక ప్రెషర్కి ఎట్టి పరిస్థితుల్లోనే ఎలాంటి వాళ్ళైనా ఈల్డ్ అవుతారు అన్నది మానవ నైజం, మానవ సహజం కింద ఎస్టాబ్లిష్ చేసి ఉంది.
యా.
ప్రతి ఒక్కరు అలాంటి వాళ్ళు ఉండరు కదా. Time will decide.